గుర్రంకొండ జూనియర్ కళాశాలలో శానిటరీ ప్యాడ్ బ్యాంక్ ఆవిష్కరణ. సరికొత్త సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న హెల్పింగ్ మైండ్స్ బృందం.
ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ నెలసరి పీరియడ్స్ అనేది సహజమైన ప్రక్రియ అంటూ ఆ సమయంలో తీసుకోవాల్సిన ఆరోగ్య సూత్రాలతో పాటు అపోహలు తొలగిస్తూ ఇంట్లో పాత చీరలు లాంటివి నెలసరికి వాడడం వల్ల ఎన్నో రకాల ఇన్ఫెక్షన్లకు గురయ్యే అవకాశం ఉన్నాయి అని గుర్రంకొండ జూనియర్ కళాశాలకు రూరల్ ప్రాంతాల నుండి అమ్మాయిలు చదువుకోవడానికి వస్తూ ఉంటారు. వారికి అండగా శానిటరీ ప్యాడ్ బ్యాంక్ ఆరోగ్య సూత్రాలతో పాటు శానిటరీ ప్యాడ్స్ అందుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి బాలయ్య, మెహబూబ్ బాషా, అర్జున్ టీం సహకారం అందించారని తెలిపారు. తమ కళాశాల విద్యార్థినుల కోసం శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సహకారం అందించిన హెల్పింగ్ మైండ్స్ సేవలను అభినందించిన కళాశాల యాజమాన్యం. ఈ కార్యక్రమంలో గుర్రంకొండ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కమలాకర్, అధ్యాపకురాలు Ramadevi, N N S coordinator Zameer, doctor Gangadhar, doctor Ashraf, Helping Minds Gurramkonda ఇన్ఛార్జీలు మొఖదర్, ఆబిద్, సంస్థ సభ్యులు తకి మహమ్మద్, తయూబ్, వసీం, బాబాజాన్, వజీద్, అలీ, సునీల్, సమీర్, అర్షియా, రాబియా తదితరులు పాల్గొన్నారు.
వారికి పేరు పేరున మన కళాశాల తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరు వా మానవత్వం కలిగినటువంటి మానవ జాతి మనుషులు. ఈ కలియుగంలో మానవ మనుషులు ఒక మనిషి ఇంకో మనిషిని అంతరింపజేసుకునే ఆలోచనలో ఉండి దృక్పథం ఉండే ఈ కలియుగంలో ఒక మనిషి ఇంకో మనిషికి సహాయం చేసే ఈ వ్యవస్థ గురించి ఆలోచిస్తూ ఉంటే మనం నిజంగా నిజంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. We are very happy such an excellent team work done by the master Helping Minds. Thank you very much one and all. ఈ కార్యక్రమాలు ఇంకా కొనసాగించాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you one and all. Thank you.
మనం పెరిగిన వాతావరణాన్ని బట్టి మనం కొన్ని విషయాలు ఎవరితోనూ షేర్ చేసుకోం. సో బయట ఎక్కడ ఎట్లుండాలో అట్లే ఉంటా ఉంటాం. కాబట్టి అట్లా కాకుండా అబ్బాయిలకి కూడా ఈ విషయాల్ని చెప్పి ఆ అమ్మాయిలు విలువల్ని వాళ్ళకి తెలిసే విధంగా, అంటే ఒక స్త్రీ యొక్క ప్రాముఖ్యతను గురించి చాలా చక్కగా వివరించినారు. ఇది తెలుసుకొని పిల్లలంతా కూడా, నేను క్లాసులో ఎప్పుడు చెప్తూ ఉంటాను.
అందరికీ నమస్కారం. పదమూడేళ్ల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మన హెల్పింగ్ మైండ్ స్వచ్ఛంద సంస్థ నేడు గుర్రంకొండ ప్రభుత్వ జూనియర్ జూనియర్ కళాశాలలో ఆ శానిటరీ ప్యాడ్ బ్యాంక్ ఆవిష్కరణ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ శానిటరీ ప్యాడ్ బ్యాంక్కి మనకి కువైట్ టీం అయినటువంటి బాలయ్య గారు, మహబూబ్ బాషా గారు, అర్జున్ టీం గారు పూర్తి సహకారం అందించారు. ఈ పదమూడేళ్లలో రక్తదానము, ఫుడ్ బ్యాంక్ సేవలు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే వారి యొక్క దహన సంస్కారాలు, క్యాన్సర్ బాధితులకి హెయిర్ డొనేషన్, ఇలా పలు సేవా కార్యక్రమాలు చేపడుతూ ముందడుగులు వేస్తున్నటువంటి మన హెల్పింగ్ మైండ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఈ సంవత్సరం ఐ క్యాంపులు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇదే స్ఫూర్తితో ఇదే విధంగా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ.